ఈరోజు మన దగ్గర రెండు కేసెస్ రిజిస్టర్ అయినాయి ఎన్డిపిఎస్ యాక్ట్ నార్కోటిక్స్ సంబంధించి. దా వాటికి సంబంధించి ఇది ప్రెస్ కాన్ఫరెన్స్. ఇది ఒక కేసు రాయికల్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అవుతుంది. అట్లాగే ఒక కేసు మల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయింది. ఈ రెండు కేసులు కలిపి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చేస్తున్నామంటే రెండు కేసులలో కూడా లింక్ ఉంది. వాళ్ళలో అక్యూజ్ ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ ఇద్దరిది కూడా లింక్ ఉంది రెండు కేసులలో కూడా. అందుకే కలిపి ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము. వీటిలో టోటల్ కలిపేసి మనకు దొరికిన ఐటమ్స్ అంటే ఇది టోటల్ టెన్ కిలోగ్రామ్ గాంజా అనేది దొరికింది. అట్లాగే సెల్ ఫోన్స్ ఉన్నాయి, ఐదు సెల్ ఫోన్స్, then రెండు బైక్స్ ఉన్నాయి. అట్లాగే ఐదుగురు అక్యూజ్ ఉన్నారు, అలాగే మనకి దొరికారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఐటమ్స్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ అక్యూజ్ పేర్లు వచ్చేసి పేనుగొండ గణేష్ అని ఉన్నారు. ఈయన ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఈయన నేటివ్ ఆఫ్ రాయికల్ మండల్. ఈయన రెండు కేసులలో కూడా అక్యూజ్ ఉన్నాడు. ఈయన రెండు కేసులు అంటే ఒక రాయికల్ పోలీస్ స్టేషన్, ఒకటి మల్లాపూర్ పోలీస్ స్టేషన్. అట్లాగే మలవత్ సతీష్ కుమార్ అని ఈయన పంతొమ్మిది సంవత్సరాలు, ఈయనది లాల్యా నాయక్ తాండా అని ఇక్కడ రెసిడెంట్ ఉన్నాడు. ఈయన కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే రావులకారి నితిన్ అని ఈయన ఇరవై ఒకట సంవ ఇరవై ఒకటి సంవత్సరం, ఈయన నేటివ్ ఆఫ్ రేగుంట విలేజ్, మల్లాపూర్ మండల్. ఇతను రెండు కేసులలో కూడా అక్యూజ్గా ఉన్నాడు. అట్లాగే తోట అజయ్ అని ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇతను రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. అట్లాగే ఆవుల సాగర్, ఇతను ఇరవై సంవత్సరాలు, ఇతను కూడా రాయికల్ పోలీస్ స్టేషన్ కేసులో అక్యూజ్ ఉన్నాడు. వీళ్ళందరిది కూడా ఏజ్ చూస్తే ఇరవై దానికి ఇంచుమించు ఏజ్ గ్రూప్లో వీళ్ళు ఉన్నారు. సో బేసికల్గా అది దాదాపు అందరూ కూడా అది స్టూడెంట్స్, అది చదువు చదువుతూ చదువు కంటిన్యూ చేయక వీళ్ళు అందరూ కూడా స్టడీస్లో డ్రాప్ అయిన వాళ్ళు. వీటిలో మెయిన్ అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో ఆయన పేనుగొండ గణేష్ అని, ఆయన యాక్చువల్గా బీటెక్ ఇంతకుముందు చేస్తుండే, అది దాంట్లో డ్రాప్ చేసి మధ్యలో డిస్కంటిన్యూ చేసిండు. బీటెక్ అయినా డిస్కంటిన్యూ చేసినాక ఈయనకి మిగతా వాళ్ళతోటి ఇది ఫ్రెండ్షిప్ అయింది. మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో సతీష్, నితిన్, బా then Ajay and Sagar, వీళ్ళందరితోటి ఫ్రెండ్షిప్ అయిపోయింది. ఫ్రెండ్షిప్ అయితే అయితే విచ్ వీళ్ళు కొంచెం ఇది గాంజా తాగడానికి ఎట్లా కొంచెం అలవాటు వీళ్ళకి అందరికీ కూడా పడింది. సో అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయింది. సతీష్ ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా అది స్టడీస్ డిస్కంటిన్యూ చేసిండు, కరీంనగర్లో చదువుతూ ఉండే అక్కడ నుంచి డిస్కంటిన్యూ చేసిండు. సో బేసికల్గా ఎట్లా జరుగుతుంది అంటే వీళ్ళు మిగతా వాళ్ళు ముగ్గురు కలిసి గణేష్ మరియు సతీష్ ఇద్దరికి వీళ్ళు పేమెంట్ చేసేవాళ్ళు. ఇద్దరికి పేమెంట్ చేసుకొని వీళ్ళు ఇద్దరు కూడా కలిసి మూడో ఆయన ఎవరైతే నితిన్ అని ఉన్నాడో నితిన్ అతనిది బైక్ తీసుకొని వీళ్ళు సీలేరు సీలేరుకి వెళ్ళేవాళ్ళు, అంటే ఆంధ్రాలో వైజాగ్ డిస్టిక్లోని, పాత వైజాగ్ డిస్టిక్లోని. అప్పుడు వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి గాంజా తెచ్చుకునే వాళ్ళు, టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ అట్లా. సో బైక్ మీదనే ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంచెం వాళ్ళు సొంత కన్జంప్షన్కి పెడతారు. అట్లాగే మిగతా వాళ్ళు అక్కడ చుట్టుపక్కల వేరే ఎవరైతే ఉన్నారో తాగేవాళ్ళు వాళ్ళకి అమ్మేవాళ్ళు వీళ్ళు. సో ఈ యాక్టివిటీలో వాళ్ళు పాల్పడుతూ ఫస్ట్గా ఈ నెల ఒకటో తారీఖు రోజున అక్కడ సీలేరుకి వెళ్ళి అక్కడ నుంచి ఒక పది కేళ్ళు గాంజా తెచ్చు తెచ్చుకున్నారు. తెచ్చి అట్లాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అది కొంత వీళ్ళు తాగారు, మిగతా అక్కడ లోకల్లోనే అమ్మేసుకున్నారు.
తర్వాత మళ్ళీ ఇప్పుడు పంతొమ్మిది తారీఖున మళ్ళీ అక్కడికి వెళ్ళారు. అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా మిగతా ముగ్గురు వీళ్ళిద్దరికి పేమెంట్ చేశారు. పేమెంట్ చేసుకుని అందరూ అట్లా డబ్బు కలెక్ట్ చేసినాక సీలేరుకి వెళ్ళి అక్కడ నుంచి పర్చేజ్ చేసుకొని మిగతా ఎక్కడికి వాళ్ళు తీసుకున్నారు. తీసుకొచ్చినాక వీళ్ళు ఇద్దరు డివైడ్ చేసుకున్నారు. ఒక ఆరు కిలోలు అది గణేష్ వాళ్ళ టీం వాళ్ళు పెట్టుకున్నారు. అట్లాగే నాలుగు కిలోలు అది నితిన్ అతని దగ్గరే పెట్టుకున్నారు. సో అట్లా వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నాక తర్వాత దాన్ని గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ చేయాలి అని మా ఫర్దర్గా కన్జ్యూమర్స్కి అమ్మడానికి అట్లా వాళ్ళు ప్లానింగ్లో ఈరోజు మార్నింగ్ ఇది గణేష్ సతీష్ వాళ్ళ టీం ఒక్క వైపుకు వాళ్ళు వెళ్ళారు, ఫారెస్ట్ వైపుకి వెళ్ళడానికి స్టార్ట్ చేశారు. అలాగే నితిన్ వాళ్ళు ఆయన వేరే డైరెక్షన్కి అట్లా ఫారెస్ట్కి అక్కడ వెళ్ళి అక్కడ చిన్న చిన్న ప్యాకెట్లు చేస్తామని అట్లా వెళ్తుండే. మన ఇప్పుడు ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, వెహికల్ చెకింగ్ వేరే వేరే చోట్ల ఏర్పాటు చేసినాము. అట్లాగే సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ.